హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. మనలో ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడున్నటువంటి పరిస్థితి నుంచి అంతో ఎంతో మెరుగైన జీవితాన్ని అనుభవించాలి. ఒకవేళ పేదరికంలో ఉంటే మధ్యతరగతి వారుగాను, లేదా అబో మిడిల్ క్లాస్ వాళ్ళగాను బాగా రిచ్గా బతకాలని ప్రతి ఒక్కళ్ళకి ఆశ, కోరిక ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి ఎన్నో గోల్స్, ఎన్నో మోటివ్స్, చాలా అంటే ప్రతి మనిషి ఆశాజీవే అంటాను. సో మనము ఉండేటువంటి పరిస్థితి నుంచి గొప్పగా ఎదగాల అంటే మనకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అవసరం అంటాను. సో హయ్యర్ మోస్ట్ పేదవాళ్ళైనా మధ్యతరగతి వాళ్ళైనా ఏం ఆలోచిస్తారంటే, ఇప్పుడుండే స్థితి నుంచి మనం ఎలా మన జీవితాన్ని మెరుగుపరుచుకోవాలా, అలా చేసుకోవాలంటే మనకి మోటివ్ ఏముండాలా, గోల్ ఏముండాలా, ఏందబ్బా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది, తరాలు తరాలు లేదంటే సంవత్సరాలు సంవత్సరాలు అదే బాడిగింట్లో ఉంటున్నాము, వచ్చే డబ్బు పెరుగుతా ఉన్నా కూడా ఇక్కడ ఖర్చులు పెరిగిపోతా ఉన్నాయి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నాము అని బాధపడతా ఉన్నారు కదా. సో ఆ స్థితి నుంచి మనము మెరుగైన జీవితాన్ని అనుభవించాలంటే మన లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలా, మనము బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎంప్లాయ్ కావచ్చు, డైలీ వేజ్ వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, వీక్లీ వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎవరైనా కూడా ఒక నెల వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, వచ్చిన దాన్ని బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఎంత వచ్చినా దాన్ని ఫిఫ్టీ థర్టీ ట్వంటీ రూల్స్ వాళ్ళు కనుక ప్లాన్ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఉండేటువంటి స్థితి నుంచి అతి తక్కువ కాలంలో ఐదు నుంచి పదేళ్లలో మంచి పొజిషన్కి అయితే రావచ్చండి. అది ఎలా ఏంటి అనేది క్లియర్గా వివరించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, ప్రోగ్రామ్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను డైరెక్ట్గా చెప్తా ఉంటే అర్థం కాలేదని నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఇక్కడ ముందు ఒకటి బ్రీఫ్గా ఏం చెప్తున్నానంటే, ఎప్పుడు కానీ మనకు ఒక గోల్ ఉండాల. ఏంటి అంటే ఇప్పుడు ఉండేటువంటి స్థితి నుంచి నేను గొప్పగా బతకాలా, లేదంటే నేను అద్దింట్లో నుంచి సొంత ఇల్లు కొనుక్కోవాలను, సొంత స్థలము, పొలము, లేదంటే ఒక సైకిల్ ఉండేవాడు బైక్ కొనుక్కోవాలని, బైక్ ఉండేవాడు కారు కొనుక్కోవాలని మోటివ్, ఆ గోల్ ఉండాల. గోల్ని ఎలా మనం అచీవ్ చేసుకోవాలని ఒక ఆలోచన ఉండాలి. దాన్ని మనం ఎప్పుడైతే మైండ్లో పెట్టుకుంటామో అప్పుడే మనము వచ్చిన డబ్బుల్ని కరెక్ట్గా ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టామంటే మనకు అనుకున్నటువంటి టార్గెట్ కన్నా వీలైతే ఇంకా తొందరగానే మనం అచీవ్ అవ్వగలుగుతాం అనమాట. సో దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకా నోట్ రూపంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసేయండి.
ఇలా కనుక మనం సేవ్ చేసినట్లయితే రెట్టింపు, అది డబల్ బెనిఫిట్స్ మనకి ఎలా వస్తాయి, అది ఎలా ఈజీగా మనం టార్గెట్ని అచీవ్ చేయాలంటే మనం పెట్టుకోవాల్సిన గోల్ ఏంటంటే మనం మనీ saving చేయడం ఎందుకోసం, అసలు ఫస్ట్ మన మోటివ్ ఏంది, దాన్ని ఎలా గోల్ ఫిక్స్ చేసుకోవాలా, మనకి మన కోసం అంటే మన ఫ్యూచర్ పర్పస్ అయినా, పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్స్ అయినా, లేదా నాకు ఏదైనా పర్సనల్గా కొనుక్కోవాలన్నా, తీర్థయాత్రలకు వెళ్ళాలన్నా మన మోటివ్ ఏంది, మన కోసం డబ్బులు సేవ్ చేయాలా, లేదా మన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, అన్నో తమ్ముడో చదివించడం కానీ, అమ్మ నాన్నకి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ వాళ్ళని చూసుకోవాలను, వాళ్ళ కోసం ఇల్లు ఏదో ఒకటి మన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ కోసమని మనం డబ్బులు దాచిపెట్టాలా, లేదా మనం ఇల్లు కొనుక్కోవాలన్నా, కారు, బైకు, ఏదో ఒకటి, సైకిల్ అయినా కూడా, లేదా గోల్డ్ చేయించుకోవాలన్నా, లేదంటే పిల్లలు అంటే ఫ్యూచర్ ప్లాన్ కోసం. ఇప్పుడు పిల్లలు పుట్టడానికి కూడా పుట్టక ముందు నుంచి కూడా మనము చాలా చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. లేట్ మ్యారేజెస్ చేసుకోవడం వల్ల పిల్లలు సరిగ్గా పుట్టట్లేదన్నమాట. అటువంటి వాళ్ళు కూడా పిల్లలు పుట్టాలా అంటే వాళ్ళ కోసము మనము అంటే చాలా రకాలుగా డబ్బుల్ని హాస్పిటల్కి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఆ ప్లాన్తో అయినా కూడా మనీ సేవ్ చేసుకోవాలన్నమాట. అలా కాదా ఏదన్నా స్థలాలు, పొలాలు, రియల్ ఎస్టేట్ సంబంధించిన ఫ్లాట్లు, ఇల్లు కొనాలన్నా, లేదా కొంతమందికి బిజినెస్ చేయాలని ప్లాన్ ఉంటుందన్నమాట. జాబ్ చేసి సంపాదించి దాచిపెట్టిన డబ్బులతో బిజినెస్, పలానా బిజినెస్ చేయాలా అనేసి ఆలోచన ఉంటుంది. అలా బిజినెస్ చేయాలన్నా, లేదా ట్రిప్స్ లాంటివి ఎక్కడికన్నా వెళ్ళాలి, తీర్థయాత్రలను, ఫారెన్ ట్రిప్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. అలా ఏమన్నా వెళ్ళాలన్నా, లేదా పిల్లల ఫ్యూచర్ పర్పస్, వాళ్ళ చదువులన్నీ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమని, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసమని ప్లాన్ చేసుకోవడం, లేదా హెల్త్ కేర్ ఇన్ ఫ్యూచర్లో ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయంటే దానికి ఇన్సూరెన్స్ల కోసం కానీ, టర్మ్ డిపాజిట్, మన మీద మన ఫ్యామిలీ ఆధారపడి ఉంటే మనం లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలంటే ఈ యొక్క ఇన్సూరెన్స్లు అనేటివి ప్లాన్ చేసుకోవాలి. దీనికోసం అది ఏం లేదు, నా దగ్గర డబ్బులు ఉంది, అది ఎందులో వేస్తే మనకి పెరుగుద్ది అనేటువంటి రీజన్ లేకుండా కూడా కొంతమంది సేవ్ చేస్తూ ఉంటారనమాట. డబ్బుని డబ్బు సంపాదించేది కొంతవరకు, తర్వాత ఆ డబ్బే ఇంకొంత డబ్బులు సంపాదించి పెడుతుంది అని ఇది నానుడు అనమాట. సో అలా డబ్బుని డబ్బు సంపాదించి పెడతా ఉంటుంది, తరతరాలు కూర్చొని తింటూ ఉంటారనమాట. సో అలా అయినా ఇంకా మనం మిడిల్ క్లాస్ వాళ్ళం బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలంటే ఎంత వచ్చినా పదివేలు వచ్చినా కూడా అందులో ఫిఫ్టీ పర్సెంట్ మన రెగ్యులర్ ఖర్చులకి ఖర్చు పెట్టేస్తే, థర్టీ పర్సెంట్ వచ్చి ఎమర్జెన్సీ ఖర్చుల కోసం ఖర్చు పెడితే, ట్వంటీ పర్సెంట్ ప్యూర్గా సేవింగ్సే. ఈ ఎమర్జెన్సీ ఖర్చులు అనేటివి హెల్త్, ఫైనాన్సు, నెక్స్ట్ వచ్చి మనకి ఇంకా ఇన్సూరెన్స్లు అన్నాను కదా, హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, ఇట్లాంటి వాటి కోసం ప్యూర్గా ట్వంటీ పర్సెంట్ మన ఫ్యూచర్ మనం ప్లాన్ ఇన్ని గోల్స్ పెట్టుకున్నాం కదా, ఇట్లా దేనికోసం అనేది ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. మనం ఎక్కడెక్కడ సేవ్ చేస్తే మనకు తొందరగా మనము అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలుగుతాము. సో దాన్ని నేను స్ప్లిట్ చేస్తాను. స్ప్లిట్ saving కానీ స్ప్లిట్ చేయాలి. ఎలా చేయాలంటే నేను మెయిన్గా ఒక నాలుగు పార్ట్లుగా డివైడ్ చేస్తాను. అందులో వచ్చి సేవింగ్స్లో గోల్డ్ వచ్చి ప్యూర్ సెక్యూర్ అంటాను నేను, డెత్ ఫండ్స్ లాగా గోల్డ్ని పెట్టచ్చు. నెక్స్ట్ సెక్యూరిటీ సేవింగ్స్ కొన్ని, లో risk savings, low risk low profit, high risk high profit, loss ఉంటుంది రిస్క్, అట్లా సేవింగ్స్లో ప్రాఫిట్ కూడా ఉంటుంది. ఇవేంటో నేను చెప్తాను చూడండి. మనం గోల్డ్ని ఎలా సేవ్ చేస్తాము, గోల్డ్ కాయిన్స్ కానీ, గోల్డ్ ఆర్నమెంట్స్గా కానీ, గోల్డ్ బిస్కెట్స్ కానీ, బార్లు కానీ, గోల్డ్ బాండ్స్ అంటే డిజిటల్ బాండ్స్గా కానీ, గోల్డ్ ఈటీఎఫ్స్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ, ఇట్లా గోల్డ్ రిలేటెడ్ డిజిటల్గా కానీ గోల్డ్ చిట్స్ స్కీమ్స్ కడతాం కదా, సో అలా అయినా కూడా గోల్డ్ని చేర్చి పెట్టుకొని కొనుక్కోవడం అనమాట. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి ట్వంటీ పర్సెంట్లో ఒక వెయ్యో రెండు వేలు దాచిపెట్టాడు అనుకో, నాలుగిట్ల నాలుగు ఐదు వందలు వేసి పెట్టుకోవడం అనమాట. అలా ఐదు వందలు స్కీమ్ కట్టుకొని గోల్డ్ కొనుక్కోవటం, లేదా వేసి పెట్టుకొని ఒకసారిగా కాయిన్స్ కొనటం, లేదా ఒక ఆర్నమెంట్గా తీసుకోవడం కొన్ని రోజుల తర్వాత దాచిపెట్టుకొని. సో ఇలా ఫిక్స్ చేసుకోవడం. నెక్స్ట్ సెక్యూరిటీ సేవింగ్స్ అంటాను నేను. స్ప్లిట్ చేయమన్నా వచ్చిన అమౌంట్ ఎంత అని వెయ్యి కావచ్చు, పదివేలు కావచ్చు, ఒకే దాంట్లో పెట్టడం కన్నా splitting is very very best అంటాను నేను. సో సెక్యూర్ సేవింగ్స్ ఏంటి అంటే post office related saving schemes. అవి ఏంది, ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, రికరింగ్ డిపాజిట్ కావచ్చు, పీపీఎఫ్ కావచ్చు, మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే సుకన్య సమృద్ధి యోజన లాంటివి కానీ, కిసాన్ వికాస్ బాండ్స్ కానీ, ఇంకా నెంబర్ ఆఫ్ సేవింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. బాల జీవన్ బీమా యోజన అని పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం, ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెక్యూరిటీ ఉండేటువంటి ఎగ్జాక్ట్గా రిటర్న్స్ ఇచ్చేటువంటి saving స్కీమ్ కాబట్టి నేను సెక్యూరిటీ saving స్కీమ్ కింద పెట్టా. దీంతో పాటుగా మనం హెల్త్ ఇన్సూరెన్స్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ దీని కిందే తీసుకొచ్చా. మనం ఉన్నా లేకపోయినా మన ఫ్యామిలీకి భరోసా ఇచ్చేది, మన ఆరోగ్యం కోసము మనము ఒక్క రూపాయి కూడా జోబులోంచి తీయకుండా ఖర్చు పెట్టాలా అంటే ఇన్సూరెన్సెస్ కానీ ఇందులో సేవ్ చేసుకోవడం బెస్ట్ అంటాను. నెక్స్ట్లో రిస్క్ సేవింగ్స్, ఇవి వచ్చి సిట్స్ అనేటివి, అంటే ఫ్రెండ్ చిట్ కావచ్చు, డివిడెండ్ చిట్స్ కావచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఫైనాన్స్ మార్చడం కానీ, డైలీ ఫైనాన్స్, డైలీ వేజ్ కానీ, తందాలు అంటారు అట్లాంటివి, ఇంట్రెస్ట్లకి ఇవ్వడం కానీ, ఇట్లాంటివి కొంచెం రిస్క్ ఉంటుంది, ఆదాయం కూడా బాగానే ఉంటుంది అనమాట. ఫైనల్గా హై రిస్క్ హై ప్రాఫిట్ వచ్చేటువంటి సేవింగ్స్ ఏంటంటే షేర్ మార్కెట్ పెట్టడము, క్రిప్టో కరెన్సీస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ. నెక్స్ట్ ఫైనల్గా బిజినెస్. ఎంత రిస్క్ చేస్తామో అంత ఆదాయాన్ని అయితే మనం కళ్ళ చూడొచ్చు అనమాట. సో మనం ఇలా గనక మనం డివైడ్ చేసుకొని ఈ బిజినెస్ కానీ రియల్ ఎస్టేట్లో కానీ మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయకపోయినా మనం ఇండైరెక్ట్గా కూడా ఎవరన్నా చేసే వాళ్ళ దగ్గర మనము పార్ట్నర్గా చేరినా, లేదా బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర పార్ట్నర్స్ అయినా కూడా మనకు దీంట్లో ప్రాఫిట్ కళ్ళ చూడొచ్చు అనమాట. ఇంకా షేర్ మార్కెట్లో nothing but mutual funds, share market మనము ఒక అకౌంట్ యాడ్ చేసుకొని ఆ యొక్క అకౌంట్ ద్వారా మనమైతే మనమే డైరెక్ట్గా కానీ చేసుకోవచ్చు, లేదా త్రూ ఏజెంట్ ద్వారా అయినా కూడా మనం ఇందులో సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అనమాట. సో మనం సంపాదించిన ప్రతి రూపాయిని రెట్టింపు చేయాలా, రూపాయికి రెండు రూపాయలు నాలుగు రూపాయలుగా మనం మార్చాలా అంటే మన కంప్లీట్ సేవింగ్స్ని ఈ విధంగా నాలుగు రకాలుగా స్ప్లిట్ చేసి మనం ఇన్వెస్ట్ చేసాము అంటే మనం అనుకున్న టార్గెటింగ్ డేట్ కన్నా ఇంకా తొందరగానే మన యొక్క గోల్స్ని మనం రీచ్ అవ్వగలుగుతాం అనమాట. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇంతవరకు మేము సంపాదిస్తున్నాం, ఖర్చు పెట్టేస్తున్నాం, సేవింగ్సే లేవు అనేవాళ్ళు కూడా తక్కువలో తక్కువ వెయ్యి రెండు వేల నుంచి కూడా స్ప్లిట్ చేసుకొని సేవింగ్స్ అయితే చేశారు అంటే ఫైవ్ ఇయర్స్ లోపల మీ యొక్క లైఫ్ స్పాను అంటే మీరు పెట్టేటువంటి లైఫ్ స్టైల్లో నుంచి ఇంకొక స్టెప్ అయితే మీరు ఎదుగుతారని నేను బల్లగుద్ది అయితే చెప్తున్నాను. సో యూటిలైజ్ అయితే యూస్ చేసుకుని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.